ఈరోజు మనం అన్నపూర్ణాదేవి గురించి తెలుసుకుందాం. దేవీ నవరాత్రి తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. దసరా నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు ప్రాణకోటి ఆకలి తీర్చే అన్నపూర్ణమాతగా దర్శనమిస్తారు. ఈ తల్లి భోగం, సుఖం, ఆహారం, సంపదకు ప్రతీక. ఆమె చేతిలో ఒకవైపు అన్నపాత్ర, మరొక వైపు అభయహస్తంతో భక్తులకు తృప్తిని, ధన్యతను ప్రసాదిస్తుంది. అన్నపూర్ణమాత అన్నం, ఆహారం, జీవనాధారమైన బలాన్ని ఇచ్చే శక్తిగా భావించబడుతుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యం భిక్షాం దేహి చ పార్వతి. ఈ శ్లోకం పార్వతీదేవిని ప్రార్థిస్తుంది. ఆమెను నిత్యం సంపూర్ణంగా ఉండే ఓ అన్నపూర్ణేశ్వరిగా, శంకరుని ప్రాణప్రియగా వర్ణిస్తూ జ్ఞానం మరియు వైరాగ్య సాధన కోసం భిక్షను ప్రసాదించమని కోరుతుంది. అన్నపూర్ణ స్తోత్రం పారాయణం చేస్తే ఐశ్వర్యం కలుగుతుందని నమ్మకం. అన్నపూర్ణాదేవికి పూజలో తెల్లని పువ్వులు, పసుపు రంగు పువ్వులు అంటే మల్లెలు, చామంతులు మొదలగునవి సమర్పించాలి. నైవేద్యంలో వేడివేడి అన్నం నెయ్యితో, పాలు, పాయసం, పొంగలి, అల్లం గారెలు, పండ్లు, దద్దోజనం సమర్పించాలి. ఇంకా పసుపు లేదా తెలుపు రంగు వస్త్రం అంటే ఆ తల్లికి ఇష్టమైనవట. అందుకే అన్నపూర్ణాదేవి పసుపు రంగు వస్త్రంలో దర్శనమిస్తుంది. మరి అన్నం పరబ్రహ్మం అనే వాక్యాన్ని నిలబెట్టే శక్తి ఆమె. శివుడే ఒకసారి అన్నం లేకుండా అన్నపూర్ణాదేవిని ప్రార్థించాడని పురాణాల్లో చెప్పబడింది. మరి అన్నపూర్ణాదేవి మహాదేవి పరమేశ్వరి యొక్క అవతారంగా ఎలా అవతరించింది, దానికి సంబంధించిన కథను తెలుసుకుందాం. ఒకరోజు శివపార్వతులు సరదాగా పాచికలాట ఆడినారు. ఈ ఆటలో శివపార్వతులు ఎవరికి విజయం లభించిందనే విషయంలో వివాదం మొదలయ్యింది. నేనే గెలిచాను అని శివుడు, కాదు నేనే గెలిచాను అని పార్వతి. ఈ తగువు క్రమంగా ఒక తాత్విక చర్చగా మారింది. విశ్వంలో ఆహారం ప్రాముఖ్యత గురించి తీవ్రమైన వాదన జరిగింది. శివుడు తన పట్ల విశ్వం ఆధారపడిందని అన్నాడు. అప్పుడు పార్వతీదేవి ఆహారం మరియు పోషణ యొక్క ప్రాముఖ్యతను చూపించాలని తన వాదాన్ని నిరూపించుకోవడానికి పార్వతీదేవి అదృశ్యమైనది. దీంతో విశ్వంలో ఆహార కొరత ఏర్పడి జీవకోటి ఆహారం కొరకు గందరగోళంగా మారింది. దాంతో బ్రహ్మ, విష్ణువుతో సహా అందరూ దేవతలు శివుడిని వేడుకున్నారు.
ఆ జీవుల వేదనను చూసి పార్వతీదేవి కరుణించి అన్నపూర్ణాదేవతగా కాశీలో అవతరించింది. ఆమె ఒక చేతిలో అన్నముతో నిండిన బంగారు పాత్ర, మరో చేతిలో పంచపాత్రిక పుష్పమాల ధరించి కరుణామయి రూపంలో వెలిసి విశ్వానికి ఆహారాన్ని ఇచ్చింది. మరి ఈ సంఘటన విన్న శివుడు వారణాసి వెళ్ళి ఆహారం ఎంత దివ్య ప్రాధాన్యమో తెలుసుకొని అన్నపూర్ణాదేవి చెంతకు చేరి వినయంగా అన్నం కోరినాడట. ఆమె ఇచ్చిన ఒక ముద్ద అన్నం ఆయనకు పరమానందాన్ని ప్రసాదించింది. ఓ పార్వతీదేవి, ఆహారమే జీవన మూలం. ఆహారం లేకుంటే యోగం, ధ్యానం, తపస్సు, జ్ఞానం సాధ్యం కాదు. ఈ లోకంలో ప్రతి ప్రాణి నీ కృపతోనే జీవిస్తున్నాయి అని శివుడు వినయంగా అంగీకరించాడట. మరి ఈ కథ మనకు ఇచ్చే సందేశం ఏమిటంటే, శక్తి అంటే పార్వతి, పార్వతి లేకుండా శివుడు, శివుడు లేకుండా శక్తి అసంపూర్ణం. ఇద్దరు కలిస్తేనే జగత్తు నడుస్తుంది. మరియు అన్నం లేకపోతే ఏ విధమైన సాధన, విద్య, ధ్యానం సఫలం కాదు. ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టడం కంటే గొప్ప పుణ్యం మరొకటి లేదు. అందుకే మూడవ రోజు అన్నపూర్ణాదేవిని ఆరాధించడం వలన ఆ అన్నపూర్ణాదేవి కరుణా కటాక్షాలు ఉంటాయి. ఆహార సమృద్ధి, సంతోషం, శాంతి లభిస్తాయి. భౌతికంగా, ఆధ్యాత్మికంగా తృప్తి కలుగుతుంది. మరి మీరేమంటారు? Thank you.